నా పేరు కె సునీత, నేను అంగన్వాడీ రాష్ట్ర అధ్యక్షురాలిని. మేము ఈరోజు డిడబ్ల్యూ మేడం గారిని కలవడానికి వచ్చాము. గత ప్రభుత్వము ఉన్నప్పుడు ఇరవై నాలుగు రోజుల సమ్మె చేసి మేము పోరాడిన తర్వాత ప్రభుత్వము ప్రతి నెల కూడా పద్నాలుగవ తేదీన వేతనాలు వేస్తామని చెప్పింది. చెప్పిన ప్రకారమే ప్రభుత్వం కూడా రెండు నెలలు పద్నాలుగవ తేదీన వేతనాలు వేశారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేతనాలు పద్నాలుగవ తేదీ పోయి పోయిన నెల పోయిన నెలలో పద్దెనిమిదవ తేదీన చెల్లించారు. అలాగే ఈ నెలలో జనవరి నెలలో అయితే ఇప్పటికీ డిసెంబర్ నెల వేతనము ఇంతవరకు కూడా రాలేదు. ఈరోజు ఇరవై ఏడవ తేదీ కనీసము జీతము రాలేదని అంగన్వాడీలందరూ ఇబ్బందులు పడతా ఉన్నారు. అంగన్వాడీలకు అదే జీతం పైనే ఆధారం కాబట్టి ప్రతి నెల కూడా మాకు రెండవ తేదీనే వేతనాలు చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అలాగే కొన్ని జిల్లాలలో ఇప్పటి వరకే వేతనాలు కూడా వచ్చాయి. కానీ మన ఆదిలాబాద్ జిల్లాలో ఈరోజు ఇరవై ఏడవ తేదీ గడుస్తున్నా కూడా ఇంతవరకు అంగన్వాడీ టీచర్లకు వేతనాలు రాలేదు. మన ఆదిలాబాద్ జిల్లాలో ట్రైబల్ ఏరియా ఎక్కువగా అంగన్వాడీలందరూ ఇదే జీతం మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మన డిడబ్ల్యూఓ గారు చర్య తీసుకొని వెంటనే జీతాలు చెల్లించాలని విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే కొన్ని జిల్లాలలో మినీ టీచర్లకు మెయిన్ టీచర్లుగా ఆర్డర్లు కూడా ఇదివరకే ఇచ్చారు. వాళ్లకు మెయిన్ టీచర్లుగా ఆర్డర్లు ఇచ్చిన తర్వాత వాళ్లకు మెయిన్ టీచర్ల శాలరీ వస్తుంది. మన జిల్ మన జిల్లాలో మాత్రం ఇప్పటి వరకు ఇంకా మెయిన్ టీచర్లుగా ఆర్డర్లు ఇవ్వలేదు. ఆ వ్యత్యాసం ఏదైతే ఉందో ఇక్కడ ఉన్న మినీ టీచర్లు వేతనాన్ని కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి మన డిడబ్ల్యూఓ గారికి తెలియజేస్తున్నాము. వెంటనే మినీ టీచర్లకు మెయిన్ టీచర్లుగా ఆర్డర్లు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఒకవేళ ఆర్డర్లు ఇవ్వకపోయినా, శాలరీలు వేయకపోయినా ధర్నా చేయడానికి అంగన్వాడీలందరూ సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.